Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఇండియా వారి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు స్థానిక కార్యాలయము జిన్నా రోడ్డు నుండి పాండురంగ స్వామి దేవాలయం వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. కొవ్వొత్తుల ర్యాలీతో మైదుకూరు రోడ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం. కాశ్మీర్లోని పహల్గంలో యాత్రికులపై జరిగిన ఉగ్రవాద దాడిని students Islamic organisation of India Proddatur తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఆ దాడికి నిరసనగా మరియు ఆ దాడిలో మరణించినటువంటి వారి ఆత్మకు శాంతి కలగాలని ఎస్ఐఓ ప్రొద్దుటూరు తరఫున ఈరోజు సాయంత్రం కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరిగింది. ఈ ఘటన చాలా బాధాకరం. దీనికి కారకులైన వారికి కఠినంగా శిక్షించాలని ప్రభుత్వానికి కోరుతూ ప్రభుత్వం దీనితో బాధ్యత వహిస్తూ ఈ ఘటనలో అమరులైన ప్రయాణికుల కుటుంబాలకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాము. ఈ ఉగ్రవాది దాడిలో ప్రయాణికులు మరియు స్థానికులు, హిందువులు మరియు ముస్లింలు నష్టానికి గురయ్యారు. కావున ఈ ఘటనకు రాజకీయం చేయవద్దని దేశంలో శాంతిని నెలకొల్పాలని ఆశిస్తున్నాము. ఈ ఘటనకు సంఘీభావం తెలుపుతూ ఎస్ఐఓ ప్రొద్దుటూరు స్థానిక కార్యాలయము జిన్నా రోడ్డు నుండి పాండురంగ స్వామి దేవాలయం వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐఓ పట్టణ అధ్యక్షులు రోషన్ జమీర్ ఖాన్, జమాతే ఇస్లామీ హింద్ పట్టణ అధ్యక్షులు షఫీ, ఐవైఎం, ఎంపీజే మరియు జియో బాధ్యులు కార్యకర్తలు పాల్గొన్నారు. Students Islamic organisation of India Proddatur. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
పహల్గాంలో జరిగినటువంటి ఈ యొక్క ఉగ్రవాది దాడి చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే, ఏమీ ఎరిగినటువంటి మన యొక్క భారతీయ యొక్క పౌరులు ఇక్కడ అన్యాయంగా తమ యొక్క ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒక తల్లి తమ యొక్క కొడుకులను కోల్పోవడం, ఒక భార్య భర్తను కోల్పోవడం, పిల్లలు పెద్దలను కోల్పోవడం, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనిని జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం ఎస్ఐఓ ఆర్గనైజేషన్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకా ఈ ఉగ్రవాదంలో ఎవరైతే తమ యొక్క ప్రాణాలను అన్యాయంగా కోల్పోయారో వాళ్లకు మా సంస్థ తరపు నుండి సంతాపం కూడా మేము తెలుపుతున్నాం. ఈ యొక్క ఉగ్రవాద దాడి గురించి మనం మన యొక్క ప్రభుత్వము ఎవరు ఈ యొక్క ఉగ్రవాదానికి దాడి చేసిన వారు వారిని కఠినంగా శిక్షించాలి. దీనికి ఒక వర్గం వైపు తోసివేయడము ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. అది కాకుండా ఈ యొక్క ఎవరైతే వీరిలో ప్రాణాలు అనేది కోల్పోయారో వాళ్ళ యొక్క కుటుంబాలకు కూడా ప్రభుత్వము ఆర్థికంగా సహాయం చేయాలి. ఇంకా ఏదైతే ప్రభుత్వం ఉందో, ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి మేము ఒకటే కోరుతున్నాము, ఎక్కడ ఏ విషయం అన్యాయంగా జరిగినా కూడా దానిని న్యాయపరంగా ఎవరైతే శిక్షకు అర్హులో వాళ్ళకు కఠినంగా శిక్షించాలి. ఇది మొదటి విషయం. దీనికి ఒక వర్గానికి ఆపాదించడము ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. ఈ విషయాన్ని ఈ యొక్క ర్యాలీ ద్వారా మేము తెలుపుతున్నాము. ఇంకా అన్యాయంగా ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము సంతానం అనేది తెలుపుతున్నాము. జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం.
Islamic organisation Andhra Pradesh Proddatur unit की जानिब से ये जमात इस्लामी हिंद प्रोद्दुटूर यूनिट की जानिब से ये जो पीस कैंडल मार्च प्रोटेस्ट रखा गया है, ये कश्मीर इलाके में पुलवामा मुकाम में जो टूरिस्ट पर अटैक किया गया है टेररिस्ट के ज़रिए से, तो उनको जो टेररिस्ट अटैक किए हैं उनको जो है गवर्नमेंट सख्त से सख्त सज़ा दी जाएगी। और इस जो भी ये हालात हुए हैं इसे हम क्या है शदीद मजम्मत पेश करते हैं। और इस तरह से जो है हमारे इंडिया के मुल्क में जो है बहुत ही मुख्तलिफ टूरिस्ट प्लेसेस हैं और वहाँ में क्या है गैर ममालिक लोग भी यहाँ पर आते हैं। तो इस तरह से अगर एक बार गैर ममालिक लोगों पर अटैक किया गया है टेररिस्ट पर, तो इसके डर और खौफ की वजह से जो है दूसरे ममालिक के लोग इंडिया में आने से रुक जाएंगे और इसी तरह क्या है इंडिया मुल्क का नाम क्या है बहुत ही बदनाम हो जाएगा कि यहाँ पर क्या है लोगों की हिफाजत नहीं की जा रही है, ये मुहाफ़िज़ नहीं है यहाँ पर। इसलिए तो अगर ये जो अटैक हुआ है इसके ख़िलाफ़ कोई एक्शन लेगी गवर्नमेंट तो इससे क्या है आगे लोगों में जो भी डर खौफ वगैरह जो भी है तो वो सब कुछ क्या है दूर हो जाएगा और लोग क्या है यहाँ पर आएंगे। तो यही हम गवर्नमेंट से इल्तिजा करते हैं कि यहाँ पर जो भी ये अटैक हुआ है इस पर क्या है शदीद उसका एक्शन लिया जाए, मजम्मत करते हैं हम। तो यही हमारी तरफ से ये इल्तिजा रखी जा रही है।
పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి చాలా బాధాకరం. దీనికి Student Islamic Organisation of India Proddatur తరపున ఈరోజు నిరసనగా ఆ దాడిలో అమరులైన వారి కుటుంబాలకు తోడుగా కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీతో వారికి సంతాపం తెలుపుతూ ఆ జరిగిన ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి ఘటన మరొక్కసారి జరగకుండా ప్రభుత్వాలు చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఘటన జరగడం ప్రభుత్వం యొక్క వైఫల్యం. దీనికి ప్రభుత్వం బాధ్యత వహిస్తూ వాళ్ళ కుటుంబాలకు ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. Students Islamic Organisation of India Proddatur శాఖ పట్టణ అధ్యక్షుడు రోషన్ జమీర్ ఖాన్. ఈరోజు జరిగిన ఈ నిరసన సానుభూతి ర్యాలీలో Student Islamic Organisation of India మరియు జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగము, Girls Islamic Organisation of India, Ideal Youth Movement మరియు Movement for Peace and Justice తరఫున అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంను నిర్వహించారు.